హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. దర్శన్ని పెళ్లి చేసుకొని శరణ్య ఇంట్లో అడుగు పెడుతుంది కదా, తర్వాత అందరి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది శరణ్య. లోపలికి రాండి అని చెప్పేసి ఈ విధంగా ఆనంద ఇద్దరిని లోపలికి పిలిపిస్తుంది. అందరి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత దీపారాధన చేస్తురు కానీ చెప్పేసి ఆనంద ఈ విధంగా అంటుండగా ఈలోపు వాళ్ళతో పాటుగా మమ్మల్ని కూడా ఆశీర్వదించి ఇంట్లోకి ఆహ్వానించండి అత్తయ్య అని చెప్పేసి అన్ అనన్య అంటుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసరికి రోహిత్ని పెళ్లి చేసుకొని అనన్య పక్కన నిలబడుతుంది. వాళ్ళిద్దరిని చూసి ఇంట్లో వాళ్ళందరూ దర్శన్, శరణ్య, ఆనంద అందరూ ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు లీలావతి మాత్రం షాక్లో ఉండిపోతుంది. రోహిత్ని పెళ్లి చేసుకొని అనన్య ఆనంద కుటుంబంలో పెద్ద కొడి స్థానంలో ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక మరోవైపేమో అందరూ షాక్లో ఉండిపోతారు కదా, ఆనంద అనన్యను నిలదీస్తూ ఉంటుంది. మరి నిలదీసిన దానికి అనన్య ఎలాంటి సమాధానం చెప్పబోతుందో తెలుసుకుందాం, మీరు మిస్ కాక.